అయోధ్యకు ఇవాళ మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు అంటే మక్తల్, నారాయణపేట్, కొడంగల్, దేవరకద్ర, జడ్చర్ల, షాద్ నగర్, మహబూబ్ నగర్ ఈ ఏడు నియోజకవర్గాల నుంచి కూడా ఈరోజు అయోధ్యకు ట్రైన్ ఇక్కడ నుంచి మహబూబ్ నగర్ నుంచి బయలుదేరుతూ ఉంది. దీంట్లో ప్రతి ఒక్క అసెంబ్లీ నుంచి రెండు వందల మంది, దాదాపు రెండు వందల మంది యొక్క అయోధ్యకు వెళ్తున్నటువంటి ఈ ట్రైన్లో మరి ఇక్కడ నుంచి ఫస్ట్ ట్రైన్ మన జిల్లాలో ఈరోజు పోవడం అనేది ఫస్ట్ ట్రైన్ పోతా ఉంది అయోధ్యకి. యాక్చువల్గా మరి ఈ ట్రైన్ కొన్ని రోజుల ముందు రావాల్సిన అక్కడ ఉన్నటువంటి పెద్ద ఎత్తున రష్ ఉన్నటువంటి సందర్భంగా ప్రయా ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ఎవరికి ఇబ్బంది కావద్దంటటువంటి ఆలోచనతో మరి ఈరోజు ఈ డేట్ని ఫిక్స్ చేసి పదహైదు ఫిబ్రవరి రోజు మరి మహబూబ్నగర్ ఫస్ట్ పార్లమెంట్ నుంచి ఈ యొక్క ట్రైన్ మన ప్రాంతం నుంచి ఈరోజు బయలుదేరుతా ఉంది. కొద్ది మరి కొద్ది క్షణాల్లో ఈ ట్రైన్ ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. రామ భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఇంకా చాలామంది పోవాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి చాలామంది కూడా మేము వెళ్ళాలా, మళ్ళీ ఇంకో కొన్ని ట్రైన్లు వేయించండి అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు భక్తులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఫస్ట్ ట్రైను. ఆ తర్వాత ఇంకొక ట్రైన్ కూడా ఉంటుంది. ఒక టైం మధ్య మధ్యలో టైంను అనుకూలంగా చూసుకొని ఈ ట్రైన్స్ని అయోధ్యకి ఇక్కడ నుంచి భక్తుల కోసం కన్వీనియన్స్గా పంపడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆ యొక్క అయోధ్య రామ మందిరం యొక్క కమిటీ కానీ ఈ యొక్క భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంది. రామ భక్తులకు అందరికీ కూడా ఆ ట్రాన్స్పోర్టు వాళ్ళందరూ ఈరోజు ట్రైన్లో వాళ్ళ టికెట్లు కొనుక్కొని వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ట్రైన్లో వాళ్ళకు భోజన సదుపాయాలు పూర్తిగా అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ దిగిన తర్వాత కూడా వాళ్ళకు అకామిడేషన్ కానీ, ఉండడానికి వసతి కానీ, దర్శనం కానీ అన్నీ కూడా ప్రాంప్ట్గా మరి ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా. అక్కడ చలి ఎక్కువగా ఉన్నందుకు కూడా పెద్ద వయసు వాళ్ళని మరి ఫస్ట్ ట్రిప్లో పెద్ద వయసు అరవై యాభై ఏళ్ళ పైబడిన వాళ్ళు కానీ, అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళు కానీ ఈ ఫస్ట్ ట్రిప్లో పో అంటే పోకూడదు అనేటటువంటి సూచన కూడా చేసినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున బిలో ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళే ఎక్కువగా దీంట్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. కొందరు హెల్దీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా యాభై పైబడిన వాళ్ళు కూడా గట్టిగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు దీంట్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. కొంతమంది కార్యకర్తలతో పాటు పెద్ద ఎత్తున భక్తులు కూడా మరి ఈ యొక్క ట్రైన్లో మరి వాళ్ళకందరికీ కూడా పూర్తిగా ఒక్కొక్క ట్రైన్లో వాళ్ళకందరికీ ఇన్ఛార్జిని కూడా పెట్టడం జరిగింది. ఎక్కడ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ట్రైన్కి ఒక ఇన్ఛార్జు, ప్రతి నియోజకవర్గాన్ని కూడా ఒక ఇన్ఛార్జ్ పెట్టి అక్కడ వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్నీ కూడా సమన్వయం చేసుకొని ఈ యొక్క యాత్ర మొట్టమొదటిగా బయలుదేరుతున్నటువంటి అయోధ్య ఈ ట్రైన్లో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులందరూ రామభక్తులందరూ కూడా రామభక్తులందరూ కూడా ఆ శ్రీరాముని దర్శించుకొని మరి యొక్క భారతదేశంలో రామరాజ్యం యొక్క స్థాపన కోసం ప్రతి ఒక్కరూ ప్రార్థించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. వారి యాత్ర సక్సెస్ఫుల్ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ జన్మభూమి అయినటువంటి అయోధ్యలో వెలిసిన కొత్త ఆలయంలోని బాలరాముణ్ణి దర్శించడానికి మహబూబ్ నగర్ నుంచి ఒక స్పెషల్ ట్రైన్లో రామ భక్తులందరూ కూడా బయలుదేరి వెళ్తున్న సందర్భంగా వాళ్ళ యొక్క ప్రయాణం సుఖమయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వాళ్ళు వెళ్తుండగా చాలా ఉల్ల ఉత్సాహంగా ఉల్లాసంగా రామభజన చేస్తూ వెళ్ళాలని వారిని కోరుతున్నాను. అంతేకాకుండా ద్విగుణీకృతమైన ఆ బాలరాముని యొక్క విగ్రహాన్ని చూసి వీళ్ళు సంపూర్ణంగా వాళ్ళు ప్రేరణ పొంది ఆనందంతో వాళ్ళ జీ జీవితం ధన్యం చేసుకొని తిరిగి సంతోషంగా రావాలని వాళ్ళని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను. జై శ్రీరామ్.
పాలమూరు నియోజకవర్గం నుంచి ఎంతోమంది భక్తులు శ్రీరాముణ్ణి దర్శించుకోవడానికి అయోధ్య బయలుదేరడం జరిగింది. ఇది చాలా గర్వకారణం. ఈరోజు దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత ప్రతి ఒక్క భక్తుణ్ణి భక్తునికి ఈ యొక్క రాముణ్ణి దర్శించుకునే అవకాశం కలిగింది. ఈ యొక్క అవకాశం కల్పించిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ దేశవ్యాప్తంగా ఎన్నో రైళ్లను ప్రారంభించి భక్తుల కోసము ఈ యొక్క రామ మందిర దర్శనం కోసము బయలుదేరే విధంగా సౌకర్యాలు కల్పించి ఈ యొక్క పార్లమెంట్ నుంచి దాదాపు పద్నాలుగు వందల మంది భక్తులు ఈరోజు అయోధ్య బయలుదేరడం జరిగింది. వారి యొక్క ప్రయాణం సంతోషంగా వాళ్ళకు మళ్ళీ మళ్ళీ రాముని యొక్క ఆశీర్వాదము మరియు వారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ వారి యొక్క ఈ ప్రయాణము ఈ పాలమూరు ప్రజలందరికీ మంచి దీవెనలు కల్పించాలని చెప్పి పోయే భక్తులు అందరూ కూడా పాలమూరు ప్రజల కోసము ప్రే ప్రార్థిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించినందుకు మరొకసారి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను.
Audio Jungle.